కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న మరణించి సరిగ్గా ఈ రోజుకి సంవత్సరం పూర్తయింది. కామ్రేడ్ కామ్రేడ్ ఎల్లన్న మరణించి దాదాపు దశాబ్దం ఇరవై ఐదు సంవత్సరాలు దాటింది. కామ్రేడ్ యాదన్న మరణించి కూడా రెండు సంవత్సరాలు కావస్తున్నది, సంవత్సరం కావస్తున్నది. ఈ ముగ్గురి అమరుల యొక్క స్మారకార్థం మనం స్తూపాలు నిర్మించుకొని కామ్రేడు చంద్రశేఖర్ అన్నటువంటి చంద్రశేఖర్ అన్న మొదటి వర్ధంతి సభని మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. చాలా విషాదకరమైన సమయంలో చాలా విషాదంతో, బాధతోని, కన్నీళ్లతోని, ఆవేదనతోని మనం ఈ సభను జరుపుకుంటా ఉన్నాం. కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న ఇంకా ఎన్నో ఉద్యమాలకి నాయకత్వం వహించాల్సినటువంటి అవసరం ప్రస్తుత సమాజంలో ఉన్నది. ముఖ్యంగా రైతాంగ ఉద్యమ నిర్మాణంలో దేశవ్యాప్తంగా రైతాంగం ఇలా చర్చలోకి వచ్చింది. ఢిల్లీలో సంవత్సరానికి పైగా ఢిల్లీ వీధుల్ని ముట్టడించి ఆందోళన చేసి బీజేపీ ప్రభుత్వం యొక్క నగ్న స్వరూపాన్ని, రైతాంగ వ్యతిరేక విధానాల్ని, కార్పొరేట్ వర్గాల యొక్క విధానాల్ని దేశానికి ప్రపంచానికి విప్పి చెప్పి రైతాంగం ఈరోజు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని, ముఖ్యంగా గిట్టుబాటు ధర కావాలనేటువంటి డిమాండ్ని, అదేవిధంగా కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా మార్కెట్ను మార్చేటువంటి విధానాల్ని, దానికి అనుగుణంగా తీసుకొస్తున్నటువంటి నాలుగు చట్టాల్ని రద్దు చేయాలనేటువంటి డిమాండ్ తోటి రైతాంగం వీరోచితమైన పోరాటం నిర్వహించింది. ఆ పోరాటంలో మన రైతు సంఘం ముఖ్య పాత్ర పోషించింది. అందులో ముఖ్యంగా కామ్రేడ్ చంద్రశేఖర్ కోవిడ్ కాలంలో కూడా నలభై యాభై రోజులు ఢిల్లీలో ఉండి ఆ రైతాంగ ఉద్యమంలో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించాడు. దేశంలో ఉన్నటువంటి రైతు సంఘాల నోళ్లల్లో, రైతు సంఘాల నేతల్లో అంతా ఒక కలివిడి గల నాయకుడిగా మన సంస్థకి, మన పార్టీకి వన్నె తెచ్చే విధంగా ఆయన ఎంతో కృషి చేశాడు. అదేవిధంగానే ప్రస్తుతం భారతదేశంలో బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం నడుస్తూ ఉన్నది. పదకొండు సంవత్సరాల నుంచి అది పరిపాలన కొనసాగిస్తుంది. అది ఈ రాజ్యాంగాన్ని అనేక దశాబ్దాలు శతాబ్దాలుగా అనేక మంది ప్రజాస్వామికవాదులు, బిఆర్ అంబేద్కర్ లాంటి వాళ్ళు, అదేవిధంగా అనేక మంది మేధావులు కనీసమైన బూర్జువా ప్రజాస్వామిక హక్కులైన ప్రజలకు ఉండాలని చెప్పి, ప్రజలకు మాట్లాడే స్వేచ్ఛ ఉండాలని, మనుషులందరికీ సరైనటువంటి తిండి గుడ్డ సౌకర్యం ఉండాలని భారత రాజ్యాంగంలో ఆదేశ సూత్రాల్లో రాశారు. అదేవిధంగా అడిగే స్వేచ్ఛ, మాట్లాడే స్వేచ్ఛ, కొట్లాడే స్వేచ్ఛ, సమ్మె చేసే స్వేచ్ఛ, అదేవిధంగా ఎవరికి ఇష్టం వచ్చిన మతాన్ని వాళ్ళు అనుసరించేటువంటి స్వేచ్ఛ, అదేవిధంగా వాళ్ళ భావాల్ని స్వేచ్ఛగా ప్రకటించేటువంటి స్వేచ్ఛ ఉండాలని ఆర్టికల్ పంతొమ్మిదిలో ఇరవై ఒకటిలో రాశారు. నిండైన జీవితాన్ని జీవించటానికి భారత రాజ్యాంగం మన ప్రజలకి స్వేచ్ఛనివ్వాలని చెప్పి రాశారు. ఎన్ని పరిమితులు ఉన్నప్పటికీ, ఎన్ని పరిధులు ఉన్నప్పటికీ ఆ భారత రాజ్యాంగంలో రాసుకున్నటువంటి కనీస మానవ హక్కుల్ని కానీ, అదేవిధంగా కనీస ప్రజాస్వామిక హక్కుల్ని కానీ, కనీసమైనటువంటి స్వేచ్ఛల్ని కానీ, లౌకిక విధానాన్ని కానీ, అంటే సెక్యులర్ విధానాన్ని కానీ, అదేవిధంగా మనిషిని మనిషిని ప్రేమించేటువంటి ఒక లక్షణాన్ని కానీ మొత్తం పాతరేసి బీజేపీ ఆర్ఎస్ఎస్లు ఈరోజు దేశంలో ఫ్యాసిజాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. వాళ్ళు మైనార్టీల్ని శత్రువులుగా ఎంచుకున్నారు. ఇలా ముస్లింలంటే పరాయి దేశస్తులని వాళ్ళని బూచిగా చూపెట్టి, వాళ్ళని భూతంగా చిత్రించి, వాళ్ళు ఈ దేశంలో పుట్టినటువంటి సామాన్యమైన బిడ్డలు అని మరిచి, వాళ్ళు ఈ దేశంలో చిన్న చితక చిల్లర పనులు చేసుకొని పొట్ట జీ పొట్టగా పొట్టబట్టుకొని జీవిస్తున్నటువంటి వాళ్ళని మరిచి, వాళ్ళని దే దేశంలో భూతంగా చిత్రించి మెజార్టీ మతాన్ని తమ వెనక ఓటు బ్యాంకుగా మార్చుకోవడానికి కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి, దేశంలో విషం చిమ్ముతున్నటువంటి పరిస్థితి దేశంలో నెలకొని ఉన్నది. ఆ తర్వాత క్రిస్టియన్లని శత్రువులుగా చేసుకున్నారు. ఆ తర్వాత కమ్యూనిస్టుల్ని శత్రువులుగా చేసుకున్నారు. ఇలా కమ్యూనిస్టుల్ని, కమ్యూనిస్టు ఉద్యమాల్ని, కార్మిక వర్గ ఉద్యమాల్ని అణగదొక్కుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇరవై తొమ్మిది లేబర్ కోడ్లని నాలుగు కోట్లుగా విభజించి ఇలా ఎప్పుడో నూట ఇరవై సంవత్సరాల క్రితం చికాగో కార్మికులు నెత్తురు చిందించి అదేవిధంగా ఎనిమిది గంటల పని విధానం సాధించుకుంటే ఈరోజు పది గంటల పని విధానాన్ని, పన్నెండు గంటల పని విధానాన్ని, అవసరమైతే పదిహేను గంటల పని విధానాన్ని తీసుకొస్తున్నటువంటి ఒక దుర్మార్గమైన విధానం, వెట్టి చాకిరి విధానం, బానిస విధానాన్ని తిరిగి బీజేపీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. మరొక వైపు అర్బన్ నక్సలైట్ల పేరుతోని పౌర హక్కుల సంఘాల్ని, ప్రజాస్వామికవాదుల్ని, రచయితల్ని, మేధావుల్ని, జర్నలిస్టుల్ని, మాట్లాడే వాళ్ళని, అడిగే వాళ్ళని ఉప చట్టం పెట్టి దుర్మార్గమైన చట్టాలు మోపి జైళ్లలో కుక్కుతున్న పరిస్థితి, సంవత్సరాల తరబడి జైళ్లలో పెట్టి బెయిలు రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నది. మరోపక్క మన పక్కనే ఛత్తీస్గఢ్లో లేకపోతే ఏఓబి ప్రాంతంలో ఆపరేషన్ కగారు పేరుతోని నెత్తురు టేరులు పారిస్తా ఉన్నారు. అదేవిధంగా అంతర్గత యుద్ధం కొనసాగిస్తున్నారు. వందల మందిని నరమేధం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఇలా కనపడతా ఉంది. అందులో ఎక్కువ మంది ఆదివాసులే ఉన్నారు. వాళ్ళని ఎన్కౌంటర్ల పేరుతోని చంపేస్తా ఉన్నారు. వాళ్ళ విధానాలు ఏమైనా కావచ్చు, కానీ ఈ రాజ్యాంగము, చట్టము, పౌర హక్కులు దాని ప్రకారం నడుచుకోవాల్సిన ఈ ప్రభుత్వం ఆపరేషన్ కగారు పేరుతోని అలా ప్రజల మీద యుద్ధం చేస్తా ఉన్నది. ప్రజల మీద యుద్ధం చేస్తున్న స్థితి ఉన్నది. అంతర్జాతీయంగా ట్రంప్ ఏదైతే అమెరికా సామ్రాజ్యవాదం ట్రంప్ ఎట్లయితే ప్రపంచ దేశాల్లో స్వతంత్రంగా నిలబడే వాళ్ళు, ఖనిజాలు నిక్షేపాలు, ఆయిల్ నిక్షేపాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళని చెరబడుతూ వాళ్ళని వాళ్ళ మీద విద్వేషాన్ని నూరిపోస్తూ ప్రపంచ యుద్ధాలు ఎట్లా చేస్తున్నాడో ఆయిల్ కోసం, ఖనిజాల కోసం, ప్రపంచ ఆధిపత్యం కోసం, మార్కెట్ల కోసం ఇలా ఈ దేశంలో మాట్లాడే వాళ్ళని లేకుండా చేయడానికి, ఈ దేశంలో ఖనిజ వనరులని కార్పొరేట్ వర్గానికి, అంబానీలకి, ఆదానీలకి, కార్పొరేట్ కంపెనీలకి, స్వదేశీ విదేశీ కంపెనీలకు అప్పగించడానికి ఇలా అలాంటి యుద్ధాన్ని, అంతర్గత యుద్ధాన్ని కొనసాగిస్తున్నారు. అందులో భాగమే ఆపరేషన్ కగార్ అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అందుకే ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీని చిత్రం చేస్తా ఉన్నారు. గవర్నర్లు కేంద్ర ప్రభుత్వం చేతిలో కీలుబొమ్మలయ్యారు. రాష్ట్ర ప్రభుత్వాల్ని బలహీనం చేస్తా ఉన్నారు. మనం రోజు వార్తలు చూస్తా ఉన్నాం. హిందీ భాషని మన మీద రుద్దుతున్నారు. మన భాషల్ని మొత్తం కూడా మృతప్రాయమైన భాషలుగా మార్చాలని చూస్తా ఉన్నారు. అదేవిధంగానే భారతదేశంలో ఒకే రాజ్యం ఒకే చట్టం అనే పేరుతోని విభిన్నమైన సంస్కృతులకి, విభిన్నమైన ఆచారాలకి నిలయంగా ఉన్నటువంటి భారతదేశాన్ని ఇలా ఏకశిలాదృశ్యంగా చేయాలనే పేరుతోని హిందూ మత రాజ్యం నిర్మాణం కోసం ఇలా బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దానికోసం అది ఫ్యాసిజాన్ని తీసుకొస్తా ఉన్నది. అందుకని అది అది కాంగ్రెస్ పార్టీని కూడా, చివరికి రాహుల్ గాంధీని కూడా అర్బన్ నక్సలైట్ అనే స్థితికి ఇవాళ కా బీజేపీ ప్రభుత్వం చేరింది. ఇంతటి ప్రమాదకరమైన పరిస్థితిలో ఇలా ఈ దేశం ఉన్నది. ఇంతటి ప్రమాదకరమైన స్థితిలో ఈ దేశం ఉన్నది. ఇలాంటి స్థితిలో అన్ని పార్టీలు, అన్ని సంస్థలు, వ్యక్తులు, శక్తులు ఈ దేశంలో స్వేచ్ఛ, సమానత్వం కావాలని కోరుకునేవాళ్ళు, ఈ దేశంలో ప్రజాస్వామ్యం కావాలని కోరుకునేవాళ్ళు ఐక్యంగా పోరాడాల్సినటువంటి సమయంలో కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న మన నుంచి అర్ధంతరంగా నిష్క్రమించటం అనేటువంటిది మనందరికీ, ఉద్యమాలకి, మనకి, బంధువులకి, మిత్రులకి, కుటుంబానికి తీరని లోటు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. సంవత్సర కాలంగా చంద్రశేఖర్ అన్న మరణంతోనే చాలా మంది చాలా రకాలుగా పార్టీ మీద, కుటుంబాల మీద దుష్ప్రచారం చేశారు.
చాలా రకాలుగా చాలా రకాల ప్రశ్నలు వేశారు. ఎవరికి ఏ అవకాశం దొరికితే ఆ అవకాశంతోనే రాళ్ళేయడం ప్రారంభించారు. సంవత్సర కాలంగా ఎవరెన్ని రాళ్లు విసిరినా పార్టీ మౌనంగా తల ఉంచుకొని నిలుచున్నది. పార్టీ మౌనంగా భరిస్తూ ఉన్నది. ఎందుకంటే సమర్థించుకోలేని స్థితిలో కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న మరణం ఉండడం వల్ల పలువురు కోకులుగా మనల్ని వెంటబడి పొడుస్తారు. అయినా నిబ్బరంగా, నిష్కల్మషంగా, అదేవిధంగా ఓపికగా ఉండాలనేటువంటిది పార్టీ భావించి సంవత్సర కాలంగా ఓపిక పడుతూ ఉన్నది. ఎవరైతే కామ్రేడ్ చంద్రశేఖర్ అన్నని ఇల్లెందులో అడుగు పెట్టొద్దని సంవత్సరాల తరబడి ఆంక్షలు విధించిన పెద్ద మనుషులు ఉన్నారో ఈ ప్రాంతం వాళ్ళకి బాగా తెలుసు. ఏ ఊరైనా ఏ పెళ్లికైనా వస్తే ఈయన ముఠాలు కట్టడానికి వచ్చిండని ఢిల్లీ దాకా లేఖలు పెట్టిన పెద్ద మనుషులు ఉన్నారో వాళ్ళు ఇలా మొసలి కన్నీరు గారుస్తూ ఉన్నారు. వాళ్ళు అనేక రకాల దుష్ప్రచారాలు చేసి మనకి వ్యతిరేకంగా దీన్ని రెచ్చగొట్టాలని ప్రయత్నం చేసి ఇలా మొసలి కన్నీరు గారుస్తున్నటువంటి స్థితి ఉన్నది. ఎంత ఆవేదన పడ్డాడు, ఎంత కుమిలిపోయాడు, ఎంత ఆవేదన చెందాడు మన పార్టీ రాష్ట్ర నాయకత్వానికి అంత తెలుసు. ఆనాడు కామ్రేడ్ రవీంద్ర దగ్గర నుంచి తర్వాత దాకా రాష్ట్ర కమిటీలో అనేక చర్చల సందర్భంగా పార్టీ మొత్తం, రాష్ట్ర కమిటీ మొత్తం కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న భుజం కాసి ఉన్నది. అన్యాయం చేస్తున్నారని భుజం కాసి ఉన్నది. ఆ సందర్భాలు అనేక ఆవేదన చెందినా ఆయనకి మనోధైర్యం కల్పిస్తూ ఉన్నది. అయినప్పటికీ ఏదో ఆవేశానికి గురైపోయి తన అర్ధంతరంగా చనిపోవడం అనేటువంటిది మనందరికీ తీరని ఆవేదన. సంవత్సర కాలమైనా మనం మర్చిపోలేని ఒక దుర్ఘటనగా, ఒక సంఘటనగా మనందరిని ఎదుర్కొంటున్నది. కానీ కాలం గాయాన్ని మార్పుతుంది, కాలమే గాయాన్ని మాన్పుతుంది, కాలమే వాస్తవాల్ని బయటికి తీసుకొస్తుంది, కాలమే సత్యాన్ని ప్రజల ముందు నిలబెడుతుంది. కాబట్టి మనందరం ఓపికగా ఉన్నాం, ఇంకా ఓపికగా ఉండాలి. కాబట్టి ఇంతకుముందే కామ్రేడ్ జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు ఏ ఉన్నత ఆశయాల కోసమైతే కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న యాభై రెండు సంవత్సరాల పాటు పాటు తల్లిని, తండ్రిని, ఇల్లుని వదిలిపెట్టి విప్లవోద్యమం కోసం తన రక్తపు బొట్లు దారబోశాడో, తన చెమటని దారబోశాడో, ఏ ప్రజలనైతే ప్రేమించాడో, ఏ విప్లవాన్ని అయితే ప్రేమించాడో, అదేవిధంగా ఏ సిద్ధాంతాన్ని అయితే ప్రేమించాడో దాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత ఉంది. అదే చంద్రశేఖర్ అన్న కల్పించే నివాళి. అంతేకాదు, ఈ దేశంలో చాలా మార్పులు వచ్చినాయి. ఏనాడో మేము చెప్పినట్టు ఇంకా భూస్వామ్య విధానం బలంగా ఉంది, అనేటువంటి విధానానికి కాలం చెల్లిపోయింది. ఈ దేశం పెట్టుబడిదారీ వ్యవస్థలోకి ప్రవేశించింది. పెట్టుబడిదారీ వ్యవస్థ ఈ దేశంలో అమలవుతుంది. కాబట్టి మన విధానాలు మార్చుకోకపోతే ముందుకు పోలేము. కాబట్టి ఎత్తుగడలు మార్చుకోవాలి. ఈ దేశంలో విప్లవం రావడానికి వాస్తవ పరిస్థితులకు అనుగుణమైనటువంటి విధానాన్ని రూపొందించుకోవాలి అని కామ్రేడ్ రావెన్న, డివికే గారు తదితరులు నలభై సంవత్సరాల పాటు ఈ పార్టీలో పోరాటం చేశారు, మార్చుకోవడానికి పోరాటం చేశారు. ఆ పోరాటంలో మాకంటే ముందు కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న ఉన్నాడు. అనేక మందితో పాటు ఆయన ప్రయాణం చేశాడు. ఆ క్రమంలోనే సిపిఐఎంఎల్ ప్రజాపంథా ఏర్పాటులో, ఆ తర్వాత మూడు పార్టీలు కలిపి ఏర్పడ్డ సిపిఐఎంఎల్ massline ఏర్పాటులో తను ముందు వరుసలో ఉన్నాడు. ఏర్పాటులో కూడా కామ్రేడ్ డివికే గారితో పాటు తనే మా ముందు, మా అందరి ముందు తనే ఇన్సిస్ట్ చేశాడు, మా మీద తీవ్రమైన ఒత్తిడి చేశాడు. ఆ క్రమంలోనే మేము మా రాజకీయ విధానాలతోనే, మారిన రాజకీయ విధానాలకు అనుగుణంగా, ఈ దేశంలో జరిగిన పరిణామాలకు అనుగుణంగా సిపిఐఎంఎల్ massline ఏర్పాటు చేసుకుని మన కృషిని మనం కొనసాగిస్తున్న క్రమంలో కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న మరణం మనకు ఒక విషాదాన్ని మిగిలించింది. ఆ విషాదాన్ని దిగమింగుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఓపికతోని దాన్ని అధిగమించాల్సిన బాధ్యత పార్టీకి, కుటుంబ సభ్యులకి, బంధుమిత్రులకి అందరికీ ఉంది. విశాలంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది అని సందర్భంగా కోరుతా ఉన్నాను. చివరిగా ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఈ తెలంగాణ గడ్డ వీరోచిత పోరాట సాంప్రదాయాలున్న గడ్డ, నైజాం నవాబుకు వ్యతిరేకంగా ఈ గడ్డ పోరాడింది. ఆ నైజాం నవాబుకు వ్యతిరేకంగా, నెహ్రూ సైన్యాలకు వ్యతిరేకంగా పోరాడిన పోరాటంలో నాలుగు వేల మంది వీరులు అమరులయ్యారు. కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న పుట్టిన ఊరిలో పదుల సంఖ్యలో అమరులయ్యారు, వందల సంఖ్యలో ఉద్యమంలో పాల్గొన్నారు. రాయల రాంబాయం గారు, దొండేటి జగ్గయ్య గారు జగ్గయ్య గారు అదేవిధంగా అనేక మంది, తర్వాత చిన్న మల్సూరు, పెద్ద మల్సూరు, ఇంకా అనేక మంది జైళ్లలో పోరాడు ఆ పోరాటంలో అమరులయ్యారు. ఆనాడు ఆ పోరాటానికి కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న పెదనానైనటువంటి కామ్రేడ్ వెంకటనారాయణ గారు, రాయల వెంకటనారాయణ గారు ఆ ప్రాంతానికే పెద్ద నాయకుడు, ఒక ప్రజా ఉద్యమ నాయకుడు, ఒక రకమైన మాస్ లైన్ అనుసరించేటువంటి నాయకుడు. కామ్రేడ్ చంద్రశేఖర్ అన్న తండ్రి గారైన గోపాలకృష్ణయ్య గారు కూడా ఆ ఉద్యమంలో పాల్గొన్నాడు, జైలుకు కూడా వెళ్ళాడు. ఒక సందర్భంలో ఉరి శిక్ష పడిందట, తర్వాత ఢిల్లీ దాకా వెళ్ళి ఉరి శిక్ష రద్దు చేసుకుని వచ్చారు. ఆ విధంగా వాళ్ళ తాతలు తండ్రుల దగ్గర నుంచి కూడా తెలంగాణ సాయుధ పోరాటంలో కీలకమైన పాత్ర కుటుంబము పోషించింది, గ్రామము పోషించింది. ఆ గ్రామం అంతా ఎర్రజెండా నీడలో ఎదిగింది. ఆ ప్రాంతంలో అనేక గ్రామాలు, కేశవపురము, తెట్టెలపాడు, చింతలపాలెము, లేకపోతే ఈ గ్రామాల తిరుమలాయపాలెం దగ్గర నుంచి ఈ గ్రామాలన్నీ కమ్యూనిస్టు ఉద్యమానికి కేంద్రాలుగా ఉన్నాయి.
అందులో నుంచే నక్సల్బరీ పోరాటం తర్వాత కామ్రేడ్ రాయల సుభాష్ చంద్రబోస్ గారు స్పందించి ఆ విధంగా విద్యార్థి ఉద్యమం నుంచి డిగ్రీని వదిలేసి ఉద్యమం రాసే జీవితంలో పోయాడు. ఆయన గురించి మనందరికీ తెలుసు. ఆ స్ఫూర్తితోనే ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో వందల మంది ఆ పాటలో నడవడానికి ప్రయత్నం చేశారు. అనేక ఉద్యమాలు నిర్మించారు. ఈ రా ఈ జిల్లా చరిత్రలో, రాష్ట్ర చరిత్రలో అందరూ చెప్పుకోదగ్గ, మెచ్చుకోదగ్గ ఎన్నో పోరాటాలు చేశారు. ఆ క్రమంలోని ఇల్లెందులో పోడు కొట్టించి లక్షల ఎకరాల్ని ప్రజలకు పంచారు. అదేవిధంగా ఎదురు కుప్పల సమ్మె చేశారు. తూనికాకు రేట్లు పెంచుకున్నారు. అదేవిధంగానే ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యాన్ని అరికట్టారు. అదేవిధంగా వ్యవసాయ కూలీలు, పేదలు ఎవరికి కష్టం వచ్చినా పార్టీ ఎర్రజెండా అండగా నిలబడింది. అందుకే పోరాటాలతోనే మమేకమైన మన పార్టీ, పోరాటాలతో మమేకమైనటువంటి మన నాయకత్వం ఏదైతే ఉందో పోరాటాల్ని ముందు తీసుకుపోవడాన్ని వాళ్ళకి అర్పించే నివాళి. ఇలా రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో అనేక వాగ్దానాలు చేసి ముందుకొచ్చింది. నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేసింది. ఆరు గ్యారంటీలు అన్నది. ఆరు గ్యారంటీలతో పాటు ఏడో గ్యారంటీ ప్రజాస్వామ్యం గ్యారంటీ అన్నది. సంవత్సరం అయింది, రెండో సంవత్సరం గడవ పోతుంది. ఇంతవరకు వాగ్దానాలు అమలు చేయడం అరకొరగా ఉంది. మాటలు కోటలు దాటుతున్నాయి, చేతలు గడప దాటం లేదు. ఈ సందర్భంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే వాగ్దానాలు చేసిందో మన పోడు భూములన్నిటికీ పట్టాలు ఇవ్వాలి. అదేవిధంగా ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలి. రైతాంగ సమస్యలని పరిష్కరించాలా. అదేవిధంగానే నిరుద్యోగ భృతి ఇవ్వాలా. అదేవిధంగానే అన్ని రకాల సమస్యలు ఏదైతున్నాయో పరిష్కరించడానికి పూనుకోవాలి. అటువైపు పోరాటమే కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ఫాసిస్ట్ విధానాలకు వ్యతిరేకంగా, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలకు అనుగుణ వ్యతిరేకంగా మన పోరాటమే అమరవీరులకు కల్పించే నివాళి. ఎల్లన్నకైనా, యాదన్నకైనా, కాచనపల్లి అమరవీరులకైనా, మురళీకైనా, అనేక మంది ఈ ప్రాంతంలో నేల కొరిగిన అమరవీరులందరికీ కల్పించే నివాళి. ఆ పోరాటంలో ముందుకు పోదామని కామ్రేడ్ చంద్రశేఖర్ యొక్క అర్ధాంతర మరణం యొక్క విషాదం నుంచి బయటపడి ఆ పోరాట స్ఫూర్తిని తీసుకొని, ఆయన పోరాటాన్ని మన స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి కోరుతూ అందరికీ లాల్ సలాం చెప్తూ ముగిస్తున్నాను.